ఏలూరు కొత్త బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న ఎస్విసి మల్టీప్లెక్స్ పక్క సందులో కిడ్స్ ప్లే జోన్ ఒకటి పెట్టారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ బుల్ రైడ్ అని ఒకటి ఉంది. ఇది ఎక్కి దాని మీద ఎంతసేపు మనం స్టేబుల్గా ఉండగలిగితే అంత గొప్ప విషయం అనమాట. అయితే దీని మీద ఒక అర నిమిషం ఉంటే చాలా గొప్ప విషయం. ఇక్కడ పడిపోయినా సరే పెద్ద దెబ్బలేం తగలవు. అత్యంత అందమైన రంగుల్లో తీర్చిదిద్దిన కొలంబస్, ఆకర్షణీయమైన రంగుల్లో రంగుల రాట్నం,
బాగుందండి.
Mini giant wheel, చిన్నపిల్లల కోసం చాలా అందమైన లైటింగ్తో కూడిన కార్ రైడింగ్ కూడా ఉంది ఇక్కడ. పిల్లల కోసం బెలూన్ షూటింగ్. చిన్నపిల్లలు బోట్ షికారు చేయడం కోసం కేవలం అడుగులోతు నీళ్ళలో చిన్న బోట్ షికారులో పెట్టారు. వాళ్ళు చేతులతోనే ఈ బోట్ నడుపుకోవచ్చు. ఈ ప్లే జోన్లో ఒక్కో ఈవెంట్కి 150 రూపాయలు ఉంటుంది. అదే 500 రూపాయల టికెట్ తీసుకుంటే 6 ప్లే జోన్లో 6 ఈవెంట్లు మనం టచ్ చేయొచ్చు. ట్రైను, కార్ రైడింగ్, అట్లాగే ఎక్స్ట్రా ఎక్స్ట్రా. అట్లాగే ఇది పిల్లల జోన్ ఇంకోటి ఉంది. దీంట్లో బాల్స్తో కానీ ఆడుకోవడానికి కానీ, అట్లాగే ఈ బాల్స్ వేసి బాంబర్స్ లాంటి మిషన్లు ఉన్నాయి. బాల్ వేసి స్విచ్ ఆన్ చేయగానే బాంబుల్లో బయట వెళ్తుంటాయి. ఇట్లాంటివి ఇవన్నీ కూడా పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు చాలా ఆనందాన్ని పొందుతారు. మరి ఇలాంటిది ఏలూరులో కూడా ఉంది. మరి మీరందరూ వెళ్ళి చూసి మంచిగా ఆనందిస్తారని కోరుకుంటూ Tumpala media. Thanks for your watching.